My dear friends, ఈరోజు తత్వ జ్ఞాన ఉపదేశం. తత్వం అంటే యథార్థం. తత్వ జ్ఞాన ఉపదేశం అంటే యథార్థమైనటువంటి జ్ఞానం యొక్క ఉపదేశం. ఈరోజు తత్వజ్ఞాన ఉపదేశంలో my dear friends ఒక్క మాట చెప్తున్నాడు, వినండి. ఒక్క మాట చెప్తున్నాడు, మీకు ఇష్టమైతే చేయండి, లేకపోతే లేదు. అంటే నీకు ఇష్టమైతే చేయి, లేకపోతే లేదు. చూడండి ఒక్క మాట, అబ్బాయి, విషయాల మీద ఆసక్తిని, విషయరసాన్ని నువ్వు పెంచుకున్నావు అంటే బంధమైపోతుంది, వదిలించుకున్నావు అంటే మోక్షం. తత్వజ్ఞాన ఉపదేశంలో ఈరోజు ఒక్క మాట, విషయాల మీద ఆసక్తిని, విషయరసాన్ని నువ్వు పెంచుకున్నావు అంటే బంధమైపోతుంది, వదిలించుకున్నావు అంటే మోక్షం. అంటే ఈ విషయాల్లోనే రసం ఉంది అన్న భావన ఉండకూడదు. మనం జాగ్రత్త సుషుప్తిలో ఉండాలి. ఒక సాక్షి స్వరూపంగా జీవితాంతం ఉండాలి అంటే విషయాల్లోనే రసం ఉందని అనుకున్నాము అంటే మనం బంధములో ఉన్నట్లే. అంటే నువ్వే ఒక ఆనంద స్వరూపమని తెలుసుకోవాలి, నువ్వే ఒక ఆనంద స్వరూపంగా అనుభూతి పొందాలి. అంతేగాని ఫలానా విషయాల్ని నేను పొందితేనే ఆనందం కలుగుతుంది అని అనుకోకూడదు. ఏ వస్తు విషయాలను కొన్నిటిని చూచి అవి పొందితేనే నేను ఆనందంగా ఉంటాను అన్న భావన ఉండకూడదు. ఎందుకంటే అవి నువ్వు కల్పించుకున్నది. వాటితో అంటే బాహ్య ప్రపంచంతో, దేహంతో, మనసు ఆలోచనలతో తాదాత్మ్యత చెందిపోయావు. తాదాత్మ్యత చెందిపోయి నీ భావాల్ని కల్పించుకున్నావు. అది ఎలాంటిది అంటే, వాస్తవంగా చెప్పాలి అంటే బాహ్య ప్రపంచంలో ఏ వస్తువుకి కూడా, ఏ విషయానికి కూడా అసలు ఏమీ విలువ లేదు, ఏ పరమార్థత లేదు. కానీ మనం ఏం చేస్తామయ్యా అంటే, ఒక వస్తువు ఇలా కనపడింది అనుకోండి, దానికి మనం విలువ ఇస్తాం, దానికి లేని విలువని ఆపాదిస్తూ ఉంటాం మనం. బాహ్య వస్తు విషయాల్లో ఏ విలువ లేదు, ఏ పరమార్థత లేదు. కానీ మనకి పూర్వము నుంచి కొన్ని వాసనలు ఉంటాయి కదా, కొన్ని కోరికలు ఉంటాయి కదా అందరితోనూ. అలాగే మనసులో ఎన్నో మనోవికారాలు, మనోవికల్పాలు చేరి ఉంటాయి కదా, అన్నిటితో తాదాత్మ్యత చెందిపోయి ఉంటాం కదా. అందుకని ఏమాత్రం విలువ లేని వాటికి మనం వాటికి విలువని మనం ఇస్తాం. అవి పొందితేనే నేను ఆనందం పొందుతాను అన్నంత విలువని ఇస్తాం. చిన్నప్పటి నుంచి చెబుతూ ఉంటారు కదా, నువ్వు అది పొందితే ఆనందంగా ఉంటావు, అన్ని డిగ్రీలు పొంది PhD కూడా పొందితే అప్పుడు నీకు ఆనందమని చెబుతూ ఉంటారు కదా తల్లిదండ్రులు. తల్లిదండ్రులు 10th చదవకపోయినా పిల్లలు డాక్టర్ అవ్వాలి అనుకుంటారు కదా. అలా ముందు నుంచే ఆ భావనల్ని ఏర్పరుస్తారు చిన్నపిల్లల్లో. మనం కూడా ఆ పిహెచ్డి అయితేనే మనకి ఆనందం లభిస్తుంది అనుకుంటాం. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటయ్యా అంటే బాహ్యంలో ఉన్న వస్తు విషయాలకి వేటికి విలువ లేదు, అసలు ఏ పరమార్థత కూడా లేదు. కానీ మనం ఏంటయ్యా అంటే వాటికి విలువ ఇస్తాం, వాటికి విలువను అనంతంగా మనమే పెంచుతాం. ఎంత అనంతంగా పెంచుతాము అంటే అవి నాకు దక్కితేనే ఆనందం పొందుతాను అనేంతగా మనం వస్తువులకి విలువని పరమార్థతను పెంచుతాం. దీన్నే మనోవికల్పము అంటారు, దీన్నే మనోవికారము అంటారు. మనం అన్నిటి మీద తేల్చేస్తాం. ఏంటయ్యా అంటే ఫలానా వస్తువులు కనపడతాయి, ఇవి రాగాన్ని ఇచ్చే వస్తువులు, ఫలానా వస్తు విషయాలు కనపడతాయి, ఇవి ద్వేషాన్ని ఇచ్చేవి అని మనం ముందే నిర్ధారణ చేసేస్తాం. పొద్దున్నే లెగుస్తాం, లేచి ఇవి రాగాన్ని ఇచ్చేవి, ఇవి ద్వేషాన్ని ఇచ్చేవి, ఇవి సుఖాన్ని ఇచ్చేవి, ఇవి దుఃఖాన్ని ఇచ్చేవి, ఇవి వస్తే నేను సుఖంగా ఉంటా, ఇవి వస్తే నేను దుఃఖంగా ఉంటా, వీటి ద్వారా నేను సుఖాన్ని పొందినా సుఖం తక్కువగా ఉంది, నేను ఊహించినంత సుఖం నాకు రాలేదు, కానీ నాకంటే పక్కవాడు ఇంకా ఎక్కువ పొందాడు వాటిని. అంతా ఏంటి అంటే ఇదంతా మనసు ఏర్పరచుకున్న భావాలు. మనం ఒక సాలెగూడుని నిర్మించుకొని అందులో బంధింపబడిపోయి మనకి మనమే చిక్కుముడి వేసుకుని ఏమాత్రం విలువ లేని వాటికి మనం అపారమైన విలువని ఇచ్చేసాం. అలా ఇచ్చేసి అవి దక్కితేనే జీవితానికి పరమార్థం అనుకుంటూ ఉంటాం. ఈ బాహ్య విషయాల్లో ఏ పరమార్థత లేదు అని తత్వజ్ఞాన ఉపదేశంలో ఈరోజు బోధిస్తున్నారు.